ఓం గం గణపతయే నమః. ఐం సరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. సూర్యాది నవగ్రహముల యొక్క అనుగ్రహం కలుగ్గాక. శరణాగత దీనార్త పరిత్రాణ పరాయణే సర్వస్యార్తి హరే దేవి నారాయణీ నమోస్తుతే. శ్రీమాత అనుగ్రహం కలుగ్గాక. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా విజయదశమి మరియు దసరా శరన్నవరాత్రి విశేష శుభాకాంక్షలు తెలుపుతూ, శ్రీమాత అయినటువంటి రాజరాజేశ్వరి లలితా త్రిపుర సుందరి అనుగ్రహము అందరికీ కలిగి, మనకి అంతరిక్షంలో సంచరిస్తున్నటువంటి గ్రహముల యొక్క కలయిక అలాగే వీక్షణములు, ఈ వీటిల్లో ఏదైనా ఇబ్బందులు తేడాలు ఉన్నట్లయితే అవన్నీ తొలగిపోయి ఈ పదకొండు రోజులు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగటానికి ఎవరైతే నిత్యము పరితపించి అమ్మవారి యొక్క పూజా పునస్కారాదులు చేసుకుంటారో, హోమాదులు చేసుకుంటారో వారందరికీ కూడా ఆ కాత్యాయని అయినటువంటి లలితా పరమేశ్వరి అనుగ్రహము కలిగి సర్వత్రా విజయప్రదము కలుగ్గాక. అయితే మనకి ఈ సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు పదిహేడవ తేదీ రోజున తన యొక్క స్వక్షేత్రమైనటువంటి సింహరాశి నుండి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి తన యొక్క సంచారాన్ని సలుపుతున్నాడు. అలాగే మరి ఈ యొక్క సంచారం కన్యారాశిలోకి ప్రవేశించినటువంటి ఈ పదిహేడవ తేదీ సెప్టెంబర్ పదిహేడవ తేదీన మనము రవి సంక్రమణ రోజుగా పండగను చేసుకుంటాం. మరి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చేటటువంటి భాద్రపద మాసములో ఇరవై ఒకటో తేదీ వరకు జరిగేటటువంటి మహాలయ పితృపక్షాల సందర్భంగా ఈ సంక్రమణంలో ప్రతి సంక్రమణము కూడా ఎంతో మంది తమ యొక్క చనిపోయినటువంటి పితృదేవతలు మాతృదేవతల్ని ఎవరైతే అనుకొని భావిస్తారో వారందరికీ కూడా వీరు ఈ భూలోకంలో వారికి మోక్షప్రాప్తి కలగాలని, ఇక్కడ వీరి యొక్క వంశము వృద్ధి కావాలనేటటువంటి సంకల్పంతో మరి పితరమావాస్య అని చెప్పుకుంటూ ఎవరైతే వారి యొక్క కుటుంబ వృక్షంలో చనిపోయి ఉన్నటువంటి వారికి మోక్షం కలగాలనే భావంతో అందరి పేర్లు వారి యొక్క గోత్రాదులు తెలియజేస్తూ చక్కగా మరి ఈ సంక్రమణం రోజు పదిహేడవ తేదీ కూడా ఆ చేసేటటువంటి ఈ అమావా అమావాస్య తిథుల్లో ముఖ్యమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అట్లాగే ఆదివారం అమావాస్య అయినటువంటి రోజు కూడా పెదరమావాస్య చేస్తారు. అయితే మనకి ఈ సూర్య సంక ఈ యొక్క సూర్యగ్రహణం మన దేశానికి లేదు కాబట్టి చక్కగా ఇరవై ఒకటవ తేదీన ఎవరైనా సరే ఈ యొక్క పితరమావాస్య చేసుకోవచ్చు. అట్లాగే మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ప్రతి అమావాస్య రోజు కూడా మరి హోమం జరుపుతూ ఉంటాము. మరి ఈ నెల అమావాస్య రోజు కూడా అవకాశం చూసుకొని తప్పకుండా ఎవరైతే వారి యొక్క గోచారంలో గ్రహస్థితులు జాతకరీత్యా ఎవరికైతే సర్పదోషాలు, స్త్రీ దోషాలు, అట్లాగే పితృమాతృ దోషాలు ఉన్నాయో అయినా వారి యొక్క కార్యభంగాలు, ఇబ్బందులు, వివాహ సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నట్లయితే నాకు ఫోన్ చేస్తే కనుక ఆ రోజున మీ యొక్క గోత్రనామాదులు కూడా అతి తక్కువ దక్షిణతోనే నా యొక్క పీఠంలో అందరికీ అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో నెలకొక్కసారి అందరి గురించి చేసేటటువంటి ఈ యొక్క కార్యక్రమంలో మీరు కూడా చక్కగా ఎక్కడున్నా సరే మీ గోత్రనామాదులు ఇచ్చి నాతో సంప్రదిస్తే నేను చేసే ఈ హోమంలో మీరు కూడా భాగస్వాములు అవుతారు, మీకు కూడా ఆ ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా ఈ యొక్క రవి సంక్రమణం కన్యారాశిలో జరిగినటువంటి రోజు నుంచి మరలా అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా సూర్యుడు ఈ యొక్క సంక్రమణం నుంచి మూడు నక్షత్రాలు, మొట్టమొదటగా కన్యారాశిలో ఉన్నటువంటి ఉత్తర ఫల్గుని నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలలోను, చిత్త అట్లాగే హస్తా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రము ఒకటి రెండు మూడు ఒకటి రెండు పాదాలు, ఈ తొమ్మిది నక్షత్ర పాదాలలో తను సంచరించేటటువంటి సమయంలో ఏ ఏ రాశులు అంటే ద్వాదశ రాశుల్లో మేషాది రాశి పర్యంతం మీనరాశి వరకు కూడా ఏ ఏ రాశుల వారికి ఈ సూర్యుడి యొక్క గోచారము ఏ విధంగా ఉంటుంది, ఆ స్థాన ఫలితం ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయంతో పాటుగా మరి మనకి కాలగోచారంలో ముఖ్యంగా నాలుగు గ్రహాలు గోచార స్థితిని ఎక్కువగా మనకి నెల నెల ఈ మాస ఫలితాలను ఇస్తాయి. వాటిల్లో సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు. ఈ మాసంలో సెప్టెంబరు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు ఈ యొక్క నాలుగైదు రోజుల్లో దాదాపుగా సూర్యుడు పదిహేడవ తారీఖున రాశి మారుతున్నాడు. అట్లాగే కుజుడు పదమూడవ తేదీ సెప్టెంబర్ పదమూడవ తేదీన మరి ఇప్పటి వరకు ఉన్నటువంటి కన్యారాశి నుంచి సింహ సింహ తులారాశిలోకి మారుతున్నాడు. అట్లాగే బుధుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ మూడవ తేదీ వరకు కూడా తన యొక్క స్వక్షేత్రము, మూల త్రికోణము, ఉచ్చక్షేత్రము అయినటువంటి తన యొక్క సొంత రాశి అయినటువంటి కన్యారాశిలోకి మిత్రుడైనటువంటి రవితో కలిసి బుధాదిత్య యోగాన్ని అక్కడ ప్రదర్శిస్తున్నాడు. ఇది ఒక యోగ కాలము. అట్లాగే శుక్రుడు సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి ఆ అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఇప్పటి వరకు ఆయన కర్కాటక రాశిలో ఉండి ఇప్పుడు సింహరాశిలోకి తన యొక్క ఆ చారణి జరుపుతున్నాడు. కానీ ఈ శుక్రుడు కేతువుతో కలిసి రాహు చేత వీక్షించడం వలన శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో మరి గ్రహణం పడుతుంది. శుక్రగ్రహణము అంటారు. సూర్యచంద్రులతో పాటుగా ప్రతి గ్రహానికి పడుతుంది. అందులో మరి ఈ శుక్రుడికి దోషం పడుతోంది. దీన్ని స్త్రీ దోషము అంటారు, శుక్రదోషం అని కూడా అంటారు. ఈ దోషం వలన రకరకాల సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా, సంతాన పరంగా, వివాహ యోగ పరంగా, కలిసి ఉన్నటువంటి దంపతులు దాంపత్య ఆ ఇబ్బందులు, కుటుంబంలో సమస్యలు, కలహాలు, కోర్టుకు సంబంధించినటువంటి సమస్యలు, ఇలా ప్రేమికులకి ఇదొక ఇబ్బందికరమైనటువంటి కాలము. ఎందుకంటే శుక్రుడు కేతువు కలిసి ఉండటం ద్వారా ఆర్థిక మాంద్యము కలగటానికి, అట్లాగే ఆ కుటుంబంలో దోషాలు కలగటానికి, ఎన్నో రకాలైనటువంటి భావాలను ప్రదర్శించేటటువంటి శుక్రుడు పాపగ్రహమైనటువంటి కేతువుతోనూ పాపగ్రహమైనటువంటి రాహుతోనూ కలిసి, అంటే ప్రయాణం ఆ యొక్క శత్రుక్షేత్రమైనటువంటి సింహరాశిలో ప్రయాణము చేస్తూ ఆయన మఖా నక్షత్రము, పుబ్బ, ఉత్తరా నక్షత్రాల్లో సంచరించే సమయంలో రకరకాల పలు విధాలైనటువంటి గోచార ఫలితాలు మనకి కళ్ళకు కనిపిస్తున్నట్టు ఉంటాయి. అయితే ఇక్కడ ముఖ్యంగా వీక్షించేటటువంటి ప్రేక్షకులు ఒకటి గమనించుకోవాలి. జన్మతః మనం పుట్టిన సమయానుసారము ఆ ఆ రోజు యొక్క డేటు, సమయము, ప్రదేశము వీటిని బట్టి మనకంటూ ఒక జాతకము ప్రిపరేషన్ అయి ఉంటుంది. ఆ జాతకాన్ని అనుసరించి దశలు, అంతర్దశలు ఏమిటి, జాతకంలో మనం పుట్టినటువంటి సమయంలో లగ్నము, చంద్రుడు, రవి యొక్క లగ్నాలను బట్టి ఏ ఏ గ్రహాలు ఏ రాశుల్లో ఉన్నాయి, అట్లాగే దశలు అంతర్దశలు ఇప్పుడు యోగ్యకరంగా ఉన్నాయా లేవా, వీటన్నిటిని బట్టి ఎక్కువగా మన జాతకం అన్వయిస్తూ ఉంటుంది, మనకి ప్రదర్శింపబడుతూ ఉంటుంది. ఆ గోచారంలో ఉన్నటువంటి గ్రహాలు ఆ గ్రహాలకి మిళితమై ఇప్పుడు మనకి ఏ విధమైనటువంటి శుభాలను కలుగు చేస్తాయి, ఇబ్బందులను కలుగు చేస్తాయని మాత్రమే ఉంటుంది. కాబట్టి ప్రేక్షకులు ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు చెప్పేటటువంటి గోచారంలో అంతరిక్షంలో జరిగేటటువంటి ఈ గ్రహాల యొక్క యుతులు, వీక్షణలు, స్థితులను బట్టి జరిగేటటువంటివన్నీ మనకే జరుగుతాయి, మన రాశులకి మన నక్షత్రాలకే జరుగుతాయి అనేటటువంటి ఆ యొక్క అన్వయించుకునే పద్ధతిని ముందు మనం బహిర్గతం చేయాలి. అంటే మన మనసులోంచి బుద్ధిలోంచి బయటపడేసేయండి. ఓకే, ఈ విధంగా జరుగుతోంది కాబట్టి మనం ఈ విధంగా పూజలు ఆ అట్లాగే ఈ యొక్క దాన ధర్మాదులు చేసుకోవాలని మాత్రమే గ్రహించుకోండి. ముఖ్యంగా మనకి ఇప్పుడు ప్రసార మాధ్యమాలలో యూట్యూబ్ ద్వారా ఈ యొక్క ఆ గురువుల నుంచి వచ్చేటటువంటి ఎన్నో వాచకాలు వింటున్నారు, చక్కగా ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నారు. అయితే మనకి ముందు ఆ ఫ్రేమ్ లో వచ్చేటటువంటి తంబనేల్స్ కానీ ఆ యొక్క హెడ్డింగ్స్ కానీ చూసి ప్రలోభం చెందకండి. లోపలికి వెళ్ళి మేం చెప్పేటటువంటి విషయ పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, ఏ విధంగా మీరు అన్వయించుకోవచ్చు అని మాత్రమే గమనించండి. ఎందుకంటే తంబనేల్స్, ఎడిటింగ్ వీటిల్లో ఎన్నో రకాలైనటువంటి ఆకర్షితులు అవటానికి చేసేటటువంటి ప్రయత్నాలలో కొంతమందికి ఇది ఆహ్లాదంగా ఉండొచ్చు, కొంతమందికి ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఇబ్బందిగా ఉంది కదా అని చెప్పి ఆ రాసుల వారు, నక్షత్రాల వారు ఆ నాకు ఫోన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది తగదు. కాబట్టి లోపలికి వెళ్ళి అసలు చెప్పేటటువంటి విషయం ఏమిటి అనేటటువంటిది తెలుసుకోండి. చక్కగా మనకి జరిగేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్వయించుకోండి, పూజలు చేసుకోండి, భయభ్రాంతులకి గురి కామాకండి అని మాత్రము ఒక గురువుగా నేను మీకు చెప్పేటటువంటి భాష్య సూచిక. కాబట్టి అందరం కూడా ఇప్పుడు తెలుసుకుందాం ఏ ఏ రాశుల వారికి గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుంటూ చక్కగా ఇప్పుడున్నటువంటి గ్రహస్థితులను బట్టి మనకి ఏ మంచి జరుగుతుంది, ఏ రకమైన ఇబ్బందులకి ఏ రకమైనటువంటి ఆ మంత్రాలు లేకపోతే ఏ విధమైనటువంటి పూజలు చేసుకోవాలో చక్కగా మనం తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ విజయదశమిలో ఈ పదకొండు రోజుల్లో దుర్గాష్టమి రోజున మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో దుర్గాష్టమి రోజున ఈ శుక్రుడు ఆ సూర్యుడి యొక్క సింహరాశిలో కేతువుతో రాహుతో వేధ బాధ చెందుతున్నట్టుగాను శుక్రగ్రహ దోష పరిహారార్థమై మరి అంతటి స్త్రీ శక్తి అయినటువంటి అమ్మవారు శుక్రుడి యొక్క అధిష్టాన దేవత కాబట్టి ఆ దుర్గాదేవి అనుగ్రహాన్ని చండీ రూపకంగా చండీ సప్తశతి పారాయణ జరుగుతూ ఆ పారాయణ హోమం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే శుక్రగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు భరణి, పూర్వ ఫల్గుని, పూర్వాషాఢ నక్షత్ర జాతకులు, వృషభ రాశి, తులారాశికి సంబంధించిన వాళ్ళు, శుక్ర మహర్దశ అంతర్దశలు జరుగుతూ ఎవరైతే ఇందాక చెప్పినటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నారో, స్త్రీ దోషాల వలన ఎన్నో సమస్యలు పడుతున్నారో, అంటే స్త్రీకి సంబంధించిన ఇబ్బందులు ఏదైనా కావచ్చు, భార్య కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కాబట్టి కొన్ని అనారోగ్య సూచకాలు పడుతున్నారో, ధనపరమైన ఇబ్బందులు పడుతున్నారో, కోర్టు సమస్యలకు సంబంధించిన పరిస్థితులు పడుతున్నారో, ఇది ఒక మహద్భాగ్యమైనటువంటి సమయంగా భావించి మీరందరూ కూడా అవకాశం ఉంటే మీరు చేసుకునే పూజలు మీరు చేయండి, అమ్మవారి ప్రదక్షిణాలు అమ్మవారు చేయండి. ఎవరైనా ఇక్కడ దాకా రాలేనటువంటి వారు, హైదరాబాద్ రాలేనటువంటి వారు దూరంగా ఉండి మా మీద నమ్మకం ఉండి నా చేత పీఠంలో చేయబడేటటువంటి హోమాన్ని చక్కగా మీకు వీడియో ద్వారా చూపించబడుతుంది తర్వాత రోజుల్లో. అట్లాగే చేసిన ప్రసాదం కూడా మీకు అందజేయబడుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క హోమంలో చక్కగా ఉన్నంతలో తక్కువ దక్షిణలో చేసేటటువంటి ఈ యొక్క హోమానికి ఎవరైనా గనక మనస్ఫూర్తిగా చిత్తశుద్ధిగా నమ్మి చేయించుకోగలిగితే ఫోన్ చేయండి. తప్పకుండా చేసి మీకు దానికి సంబంధించిన వీడియో మీకు చేరుతుంది. ఆ అట్లాగే దానికి సంబంధించిన హోమ భస్మము, కంకణ భస్మము కూడా మీకు చేరుతుంది. కాబట్టి ఇప్పుడు మనకి ద్వాదశ రాశుల యొక్క ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోండి. కుంభరాశి.
కుంభరాశి వారికి ఈ నెల సెప్టెంబరు పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ పదహారవ తేదీ వరకు కూడా గోచారరీత్యా ఈ కాలంలో పరిభ్రమించేటటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను గనక మనం గనక ఆరా చేసినట్లయితే గనక వీరి యొక్క జన్మరాశిలో ఉన్నటువంటి రాహువు దుర్యోగాలని, అనారోగ్యాలని, బాధలని, కార్య ఆటంకాలని కలగజేస్తూ, ద్వితీయంలో ఉన్నటువంటి వక్రించిన శని అనవసరమైనటువంటి దుర్వే అంటే తొందరగా ఖర్చు పెట్టే మనస్తత్వాన్ని, వీరి యొక్క ఆలోచన తత్వంతో తొందరపడి మాట్లాడేటటువంటి మాటల వలన కొంత ధన నష్టాన్ని కలుగజేస్తూ కుటుంబానికి దూరమయ్యే అవకాశం కలుగుతోంది. అట్లాగే కుంభరాశి వారికి పంచమంలో ఉన్నటువంటి గురువు వలన ఎన్నో రకాలైనటువంటి లాభాలు వీరికి కనబడుతూ ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతన, అట్లాగే కుటుంబంలో ఆ సరైనటువంటి భోజన సౌకర్యము, అట్లాగే కుటుంబ వ్యక్తులు లేకపోతే మిత్రులతో ఏదైనా దైవక్షేత్ర దర్శనార్థమై దూరంగా ఉన్నటువంటి ఆ క్షేత్రాలకి దివ్య దర్శనార్థమై వెళ్ళటం, దాని గురించి ధనాన్ని ఖర్చు పెట్టడం, ఇలాంటి విషయాల యందు గురుడు అనుకూలంగా ఉన్నాడనే చెప్పుకోవాలి. అట్లాగే కుంభరాశి వారికి ముఖ్యంగా అష్టమంలో సప్తమాధిపతి అయినటువంటి రవి కన్యారాశిలోకి మారుతున్నాడు కాబట్టి ఈ నెల రోజులు కూడా పదిహేడవ తేదీ నుండి నెల ఈ రవి అష్టమంలో రావడం వలన వీరి యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించకపోతే వీరికి ఆ అనుకోని అంతర్గతమైనటువంటి ఆ బాహ్య జనన జననేంద్రియాలపైన ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది. దాని వలన నరములకు సంబంధించినటువంటి సమస్యలు కూడా వీరికి ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది. అయితే వీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే గనక అవి తొందరగా ఒకవేళ వచ్చినా తగ్గిపోయే అవకాశం అయితే ఉంటుంది. తండ్రితో విభేదాలు, అట్లాగే వ్యాపారాదుల్లో చేసే వ్యాపారాదుల్లో వీరు అనుకున్న విషయంలో సరైనటువంటి పరిస్థితి జరగకపోవటము, వీరేదో ఊహించుకుంటారు, ఆ ఊహకి తగ్గ ఫలితం వీరు కళ్ళ ముందు కనపడకపోవటం వలన వ్యాపారస్తుల మధ్య ఉన్నటువంటి భాగస్వామ్య విషయంలో ఆకస్మికంగా రద్దు చేసుకోవడం, బాండ్స్ చించేయడం, దాని ద్వారా వారి మధ్య కోపావేశాలు కలిగి ఒకరికొకరు మాట్లాడటంతో పాటుగా ఒకరి మీద ఒకరు చేయి చేసుకునే పరిస్థితి కూడా కుంభరాశి వారికి కలుగుతుంది. బుధుడు అష్టమంలో పంచ పంచమాధిపతి అష్టమాధిపతి ఉండటం వలన వీళ్ళ యొక్క షేర్స్ యొక్క విలువలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ షేర్స్ అయితే కొంచెం పడిపోయే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ పరంగా అయితే కనుక కొంత పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి షేర్స్ పరంగా వీరికి ఆకస్మికంగా కొంత లాభం కలిగి వీరు ఏదైనా అప్పులు చేస్తుంటే అప్పులు తీర్చే అవకాశం కూడా కనిపిస్తుంది. అంటే వ్యాపార పరంగా ఏదైనా అప్పులు చేస్తుంటే, గవర్నమెంట్ పరంగా ఆకస్మికంగా మీ నెత్తి మీద ఆ అవసరం లేని కొంత ఆ బెడద అంటే ఒక బరువు పడటము, ఆ బరువుకి తగ్గ దా ధనాన్ని మీరు నష్టపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. ఏదైనా మీకు వచ్చినటువంటి ధనంతో ఇది పెద్ద సమస్య కాదు. అయితే కుంభరాశి వారికి శుక్రుడు సప్తమంలో ఉండటం ద్వారా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నతమైనటువంటి చదువుల కోసము తండ్రి యొక్క సహాయ సహకారాలు తీసుకొని మీరు ఏదైతే ఊహించుకున్నారో ఆ చదువుల యందు నిమగ్నత చూపించడానికి విదేశీ ప్రయాణాలకు వెళ్తాం అనుకున్న వాళ్ళు, లేకపోతే పెద్ద చదువులు చదువుకుందాం అనుకున్నటువంటి వారికి ఈ రాహుకేతువుల యొక్క సంబంధం వలన సర్పదోష ప్రభావం వలన కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అట్లాగే విద్యార్థులకి కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ స్త్రీ పరంగా కొంత ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. ధనపరంగా విద్యా ప్రయాణాల్లో కొంత ధనాన్ని అవసరం లేని విధంగా నష్టపోయే అవకాశం కలుగుతుంది. తండ్రితో వ్యాపారపరంగా కొంత మాటామాట పట్టింపులు కలిగే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక వెహికల్ కొనేటటువంటి విషయంలో కూడా ఆ వీరికి కొంత ఆ అపశృతి కలుగుతుంది, లేదా ధనాన్ని కొంచెం కోల్పోయే అవకాశం ఉంటుంది, లేకపోతే అసలు ఈ బండి కొనడం అవసరమా లేదా అనేటటువంటి ఒక ఆలోచన కూడా వీళ్ళు బయలుదేరుతుంది. దాని ద్వారా వెనక్కి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే కుంభరాశి వారికి భాగ్యంలో ఉన్నటువంటి కుజగ్రహం వలన చేసే ప్రయాణాదులు ఎందు కొంత ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. చదువు, ఉన్నతమైనటువంటి చదువుకునే విషయాల్లో కొంత విఘ్నాలు, అంటే శరీర ఆరోగ్య నలతల వలన విద్యా విఘ్నాలు కలుగుతాయి. లేదా బంధుమిత్రుల యొక్క అవసరం లేని మాటలు పోకడల వలన వీరి చదువులో కొన్ని ఇబ్బందులు, వారికి ఏదో సహాయం చేయాలి, వారిని చూసి రావాలని వేరే ఊరు వెళ్ళటం, ప్రయాణాలు చేయడం ద్వారా కూడా వీరికి కొంత విద్యా విఘ్నాలు ఇబ్బందులు కలుగుతాయి. ఏదైనా ఆస్తిపాస్తులు కానీ ఏదైనా ఒక వెహికల్స్ని కానీ అమ్మే విషయంలో సరిగ్గా కనుక ప్రవర్తించకపోతే అది కోర్టు కేసుల దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ మీరు అమ్మేటటువంటి విషయంలో అవి మీవి కాదు అనేటటువంటి మాటతో మీరు కొంచెం నిరుత్సాహాన్ని ఎదుర్కోవటం, కోపంగా మాట్లాడటం, గవర్నమెంట్ వ్యవస్థలు, న్యాయస్థానాలు మీకు కొంత పెనాల్టీలు విధించడం ద్వారా కూడా ధనాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీరు స్త్రీ దోష పరిహారార్థమే అటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చనలు చేసుకుంటూ ఆ భార్యాభర్తలు కొంచెం అనుకూలంగా ఉండటానికి ప్రయత్నం చేయండి గృహంలో. లే అట్లాగే మీరు గనక సరిగ్గా ఉండకపోతే మీ మధ్య కొంత ఇబ్బందులు, ప్రేమానురాగాలు తగ్గే అవకాశం ఉంటుంది. సంతాన విషయంలో కూడా కొన్ని ఇబ్బందులు కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సంతాన లక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహం పొందండి. ఆ స్తోత్రాన్ని ఎక్కువగా పఠించండి. ఈ పదకొండు రోజులు కూడా దుర్గా హోమాల్లో కానీ, దుర్గాదేవి అర్చనలో కానీ, దుర్గాదేవిని స్మరించడం ద్వారా చాలా వరకు మీరు కొంత ఆర్థికపరమైన నష్టాలని, సంఘంలో మీకు కలిగేటటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం లభిస్తుంది. ఎవరైనా సరే వారి యొక్క జన్మజాతక పరిశీలనకు, పర్యవేక్షణకి కావాలనుకుంటే నన్ను సంప్రదించండి. స్క్రీన్ పైన ఉన్నటువంటి ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి వాట్సాప్లో మెసేజ్ ద్వారా కానీ, లేకపోతే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయటం కానీ చేయండి. చక్కగా మీ యొక్క జన్మజాతక విశేషాలని తెలుసుకొని వివాహము, ధనము, విద్య, అట్లాగే చేసే వృత్తి ఉద్యోగాల ఎదుగుదల గురించి, కలుగుతున్నటువంటి కష్ట నష్టాలు ఏ గ్రహం యొక్క దశలు అంతర్దశలు వలన కలుగుతున్నాయో వాటికి సరైనటువంటి శాంతులు చేసుకోవటం, పూజాధికాలు, హోమాదులు, అభిషేకాలు చేసుకొని ఈ కర్మ మనం అనుభవించిన ఈ కర్మని కర్మ దోష నివృత్తికి ఈ దైవారాధనలు మంత్రప్రయోగం ద్వారా మాత్రమే ఆచరించుకొని మనం బయటపడగలం. కాబట్టి మనం ఈ విధమైనటువంటి ఎవరైనా సరే జాతకరీత్యా ఏ సమస్య ఉన్నా సరే ఫోన్ చేయండి. దానికి తగ్గ సరైనటువంటి దక్షిణ రుసుముని చెల్లించి మీకు కావలసినటువంటి జ్ఞానాన్ని ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఏ పూజలైనా సరే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో నిత్యము కూడా ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపాలు జరుగుతూ ఉంటాయి, రుద్రాభిషేకాలు జరుగుతూ ఉంటాయి. ప్రతి నెల అమావాస్య రోజున పీఠంలో ఆ ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వారు విడిగా హోమం చేసుకోవాలంటే చాలా విపరీతమైనటువంటి ఖర్చులు అవుతున్నాయి. కాబట్టి ఉన్నంతలో తగినటువంటి దక్షిణతో ఈ ప్రతి శనివార ప్రతి అమావాస్య రోజున కూడా మా పీఠంలో హోమం జరుగుతుంది. కాబట్టి ప్రత్యక్షంగానైనా కూర్చోవచ్చు, లేదా గోత్రం ఎక్కడ దూరంగా ఉన్నటువంటి వారు గోత్రనామాదులు ఇచ్చైనా సరే చేయించుకోవచ్చు. ఆ ప్రసాదాలు మీకు అందజేయబడతాయి. కాబట్టి ఇది గమనించి ఎవరైనా సరే ఈ యొక్క అవకాశాన్ని భాగ్యంగా ఆ మీ తీసుకోమని చెప్పి నేను మీకు విన్నవించుకుంటున్నాను. ఓం శ్రీమాత్రే నమో నమః.